హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర Modi గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత ఆయన ప్రధానమంత్రి సీట్లో కూర్చోకూడదు కదా బీజేపీ పెట్టుకున్న నియమం ప్రకారము అన్న ప్రశ్న అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చి రాగానే వేశాడు ఆయన. If you are unable to convince then confuse అని చెప్పి పాత సేయింగ్ ఉండనే ఉంది. కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, పోనీ ఇండీ కూటమి నుంచి అందాం, కాంగ్రెస్ పార్టీ ఏమిటి, ఇండీ కూటమి నుంచి ఎవరు ప్రధానమంత్రి క్యాండిడేట్ చెప్పండి అయ్యా అని ఆరు నెలల నుంచి భారతీయ జనతా పార్టీ అడుగుతోంది. ప్రజలలో చాలా మందికి ఆ సందేహం ఉంది. ఏం సందేహం ఉంది? భారతీయ జనతా పార్టీ గెలిస్తే నరేంద్ర Modi గారు పీఎం అవుతారు, పక్కా క్లారిటీ ఉంది, అబ్కి బార్ Modi సర్కార్, అవునా కాదా? క్లారిటీ ఉండాలి కదా పక్కగా. ఎన్డీఏ కూటమి గెలిచింది అనుకోండి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? ఠక్కున సమాధానం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు. అంత క్లారిటీతో ఉండాలి, పక్కా క్లారిటీతో ఉండాలి. ఐదేళ్ల తర్వాత ఎవరవుతారు, మూడేళ్ల తర్వాత ఎవరవుతారు, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయాక ఎవరవుతారు? ప్రశ్న ఇది కాదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి గెలిస్తే ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? టక్కున ఆన్సర్ చంద్రబాబు గారు. ఒకవేళ వైసీపీ గెలిచింది అనుకోండి, ఎవరు సీఎం అవుతారు? టక్కున ఆన్సర్ రావాలి, జగన్మోహన్ రెడ్డి. ఇంత క్లారిటీతో ఉండాలి. అలాంటిది నూట నలభై కోట్ల మంది ప్రజలను లీడ్ చేయాల్సినటువంటి నాయకుడి పేరు చెప్పండి అయ్యా, ప్రధానమంత్రి క్యాండిడేట్ పేరు చెప్పండి అయ్యా, ఇండి కూటమి గెలిస్తే ఎవరుంటారు ఆ సార్ పేరు చెప్పండి అయ్యా అంటే ఇంతవరకు ఆ సార్ పేరు చెప్పనటువంటి పరిస్థితి. సో వాళ్ళ వైపు నుంచి ప్రధానమంత్రి క్యాండిడేట్ నేము చెప్పలేకపోతోంది ఇండి కూటమి. కాంగ్రెస్లో ఉన్న రాహులా, సోనియా కూర్చుంటుందా, మల్లికార్జున ఖర్గే గారు కూర్చుంటారా ఒకవేళ ఇండి కూటమి గెలిస్తే, లేదు స్టాలిన్ కూర్చుంటారా డిఎంకే పార్టీ, లేదు ఆప్ అరవింద్ కేజ్రీవాల్ని కూర్చోబెడతారా పీఎం సీట్లో, లేదు తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీని కూర్చోబెడతారా, లేదు ఎన్సీపీ శరద్ పవార్ని కూర్చోబెడతారా, లేదు లాలూ ప్రసాద్ యాదవ్ని కూర్చోబెడతారా, లేదు సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఆయనను కూర్చోబెడతారా, లేదు సిపిఐ నాయకులనా డి రాజా గారిని, లేదు సిపిఎం నాయకులనా సీతారాం ఏచూరి గారిని, లేదు శివసేన ఉద్ధవ్ థాకరేనా? వీళ్ళందరూ ఇండి కూటమిలో ఉన్నవాళ్ళండి. ఎవరయ్యా మీ పీఎం క్యాండిడేట్, ఆ సార్ పేరు చెప్పండి అయ్యా, ఆ సార్ పేరు చెప్పండి అయ్యా అంటే ఇంతవరకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. సో సమాధానం తెలియనప్పుడు ఏం చేయాలి? అవతలి వాళ్లను ఏదో రకంగా గిల్లి వదిలేసే కార్యక్రమం చెయ్యాలి. ఆ గిల్లుడులో భాగంగా వేసిన ప్రశ్న, భారతీయ జనతా పార్టీ నియమం ప్రకారం డెబ్బై ఐదేళ్లు వచ్చిన తర్వాత ఆ సీట్లో Modi కూర్చోకూడదు కదా, మరి ఎవరు కూర్చుంటారు అని చెప్పి ఒక అసంబద్ధమైనటువంటి ప్రశ్న వేశారు. ఎందుకు అసంబద్ధము అంటే చెప్తున్నాను. ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గురించి మాట్లాడండి. ఇప్పుడు ఎవరు పీఎం క్యాండిడేట్ అవుతావో చెప్పవాయా అంటే నీ దగ్గర సమాధానం లేదు. Modi కి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎవరు పీఎం అవ్వాలి ఏంటి అనే ప్రశ్న ఇండి కూటమి నుంచి వస్తోంది అంటే ఎంత దిక్కుమాలిన కూటమి ఆలోచించండి.
తర్వాత ఈ డెబ్బై ఐదు సంవత్సరాల విషయానికి వద్దాం. ఏమండి, అదేమన్నా రాజ్యాంగంలో రాసినటువంటి నియమమా? ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వారు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండి నిండగానే దిగిపోవలెను కాన్స్టిట్యూషన్లో రాశారా? రాయలేదు. మన రాజ్యాంగంలో ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే మినిమం ఏజ్ ఎంత ఉండాలి ఉంది. ఒక ఎంపీ అవ్వాలంటే మినిమం ఏజ్ ఎంత ఉండాలి ఉంది. ఒక రాష్ట్రపతి అవ్వాలంటే మినిమం ఏజ్ ఎంత ఉండాలి ఉంది. మినిమం ఏజ్ ఉంది. మ్యాక్సిమం ఏజ్ అన్నది ఎవరికి అప్లై అవ్వదు, ఎవరికి సంబంధించి కూడా రాజ్యాంగంలో లేదు. కాన్స్టిట్యూషనల్ రూల్ కాదు అది. ఒకవేళ అది రాజ్యాంగానికి సంబంధించిన రూల్ అయితే అన్ని పార్టీలు కలిసి ఆలోచించవచ్చు. ప్రతి పార్టీ కూడా అరే అవును కదా, డెబ్బై ఐదేళ్ల నియమం రాజ్యాంగంలో పెట్టుకున్నాం కదా, ఆ నియమము అలాగే ఉంటుంది కదా. రాజ్యాంగంలో ఒక రూల్ రాశారంటే దాన్ని మార్చాలంటే మళ్ళీ లోక్సభ కూర్చోవాలి, రూల్ మార్చాలి, రాజ్యసభ కూర్చోవాలి, మళ్ళీ ఆ రూల్ మార్చడానికి అప్రూవల్ ఇవ్వాలి, ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలి. ఈ తతంగమంతా ఉంటుంది. రాజ్యాంగంలో ఉన్న ఒక్క వాక్యాన్ని మార్చాలన్నా, ఒక నియమం మార్చాలన్నా, అవునా కాదా? ట్రిపుల్ తలాక్ రద్దు చేయాలి అని అంటే ఏ స్థాయిలో యుద్ధం చేయాల్సి వచ్చిందో చూడండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏ రద్దు చేసింది బీజేపీ. రద్దు చేయాలంటే ఏమేం చేయాల్సి వచ్చిందో చూడండి. లోక్సభలో ఒప్పించాలి, రాజ్యసభలో ఒప్పించాలి, రాష్ట్రపతి సంతకం కావాలి, ఇక దాని టెక్నికాలిటీస్ ఏముంటాయి, ఆ రేంజ్లో తలలు బద్దలు కొట్టుకోవాలి. సో రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల రూల్ లేదు. రాజ్యాంగంలో ఉంటే అప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ప్రశ్న వేసినా, ఓ కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్న వేసినా, ఎవరు ప్రశ్న వేసినా, నేను ప్రశ్న వేసినా, మీరు ప్రశ్న వేసినా, బీజేపీ అయినా సమాధానం చెప్పాల్సిందే, కాంగ్రెస్ అయినా సమాధానం చెప్పాల్సిందే, ఎవరైనా సమాధానం చెప్పాల్సిందే. సో రూల్ ఎక్కడుంది? అది బీజేపీ పార్టీ పెట్టుకున్నటువంటి నియమము, భారతీయ జనతా పార్టీ పెట్టుకున్న నియమం. ఒక పార్టీ పెట్టుకున్నటువంటి రకరకాల నియమాలలో ఒక నియమం అది. సో ఆ రూల్ మార్చాలి అనుకుంటే మార్చేస్తారు. ఒక సమర్థవంతమైన నాయకుడు, భారత ప్రధానిగా నరేంద్ర మోదీ లాంటి ఒక సమర్థవంతమైన నాయకుడు వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా బ్యాక్ టు బ్యాక్ రెండు సార్లు సక్సెస్ అయిన తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదేళ్ళు అయ్యాక దిగిపోవాలి, ఈ ప్రశ్న అసంబద్ధమైన ప్రశ్న. ఎందుకని బీజేపీ పార్టీ పెట్టుకున్న రూలు వాళ్ళు మార్చాలి అని అనుకుంటే మార్చేస్తారు. భారతీయ జనతా పార్టీలో ఉన్న పెద్ద తలకాయలు వాళ్ళందరూ కూర్చొని వాళ్ళ హాల్లో వాళ్ళు చర్చించుకొని వాళ్ళు రూల్ మార్చాలనుకుంటే మార్చి పారేస్తారు. అది మనకు సంబంధం లేని విషయం కూడా, ఎందుకని అది కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి నియమం కాదు. చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను నేను మీకు. నేను ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను, పనిచేస్తూ ఉన్నప్పుడు అంటే కొత్తగా ఇట్లా ఫ్రెషర్ అంటారు కదా, ఫ్రెష్గా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి బయటికి రాగానే జాయిన్ అయ్యాను. ఆ టైంలో మాకు చెప్తారు కదా, మీ కెరియర్ పాత్ ఎలా ఉంటుంది, తర్వాత ఏమవుతావు, తర్వాత ఏమవుతావు, ఆ పాత్ అంతా మాకు వేసి చూపిస్తారు కదా. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి ఆర్గనైజేషన్లో అన్నది మాకు వేసి చూపించారు, చర్చించారు. ఇప్పుడు మీరు ఈ డెసిగ్నేషన్లో ఉన్నారు నాన్న, ఇక్కడి నుంచి మీరు ఆ తర్వాత డెసిగ్నేషన్, ఒక పెద్ద డెసిగ్నేషన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలంటే నాలుగు సంవత్సరాలు మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరున్న డెసిగ్నేషన్లో మినిమం ఫోర్ ఇయర్స్ పూర్తి చేయాలి. ఒకవేళ ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా నువ్వు సమర్థత ఉంది అని నిరూపించుకోలేకపోతే అది నాలుగున్నర ఏళ్ళు అవ్వచ్చు, ఐదేళ్ళు అవ్వచ్చు, ఐదున్నర ఏళ్ళు కూడా కావచ్చు. బట్ మినిమం ఫోర్ ఇయర్స్ తర్వాతే నీకు ప్రమోషన్ ఇవ్వాలా వద్దా, నీ డెసిగ్నేషన్ మారాలా వద్దా అన్నది డిసైడ్ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఇంకొక మెట్టు నిచ్చెనలో ఎక్కాలంటే, అంటే సెకండ్ ప్రమోషన్ రావాలంటే మినిమం త్రీ ఇయర్స్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది ఆ డెసిగ్నేషన్లో. సెకండ్ డెసిగ్నేషన్లో త్రీ ఇయర్స్ ఉండాలి. ఆ తర్వాత మాత్రమే, అంటే మినిమం త్రీ ఇయర్స్ తర్వాత మాత్రమే నీకు ప్రమోషన్ ఇవ్వాలా, సెకండ్ ప్రమోషన్ అనేది ఆలోచిస్తారు. అంటే రెండో ప్రమోషన్ రావడానికి four plus three seven years పడుతుంది. ఆ తర్వాతి ప్రమోషన్ రావడం చాలా టఫ్ ఉంటుంది, అది కూడా మినిమం త్రీ ఇయర్స్ ఉండాలి. ఇట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయన్నమాట. మినిమం అది. నేను జాయిన్ అయ్యాను, పనిచేస్తూ ఉన్నాను. పనిచేస్తూ ఉన్నప్పుడు నా మీద డిపెండెన్సీ అనేది పెరిగింది. నేను పనిచేస్తున్నటువంటి ఆ చోట డిపెండెన్సీ పెరిగింది. దాదాపు అత్యంత క్రూషియల్ పార్ట్ ఆ ప్రాజెక్ట్స్ లోపల అవన్నీ కూడా హ్యాండిల్ చేసే అవకాశం వచ్చింది. సరే, అప్పుడు ఉన్నటువంటి ఆ దూకుడు అవన్నీ కూడా ఉంటాయి కదా, మనం కొత్తగా జాయిన్ అయినప్పుడు ఆ ఉత్సాహము, కొత్త కొత్తగా నేర్చుకోవడం చేస్తూ ఉండేవాడిని. ఎక్కడంటే అక్కడికి వెళ్ళి ఏమైనా సమస్యలు ఉన్నాయి సాల్వ్ చేయడానికి వెళ్ళు అంటే వెళ్తూ ఉండేవాడిని, ఇదంతా కూడా చేస్తుండేవాడిని. రెండు సంవత్సరాల ఐదు నెలల కాగానే టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్కి నాకు ఫోర్ ఇయర్స్కు ఇవ్వాల్సినటువంటి ప్రమోషన్ ఇచ్చేశారు ఇచ్చారు. అప్పుడు చర్చ వచ్చింది, రూల్ మరి బ్రేక్ చేస్తున్నట్టే కదా మీరు అని చెప్పి నేనే అడిగాను, మరి ఏమన్నా సమస్య వస్తుందా అని చెప్పి. సమస్య వస్తుంది అన్నారు వాళ్ళు. చాలా పెద్ద అతను ఒక ఆయన ఉండేవాడు. సమస్య వస్తుంది, నీకు సమస్య రాదు, మాకు సమస్య వస్తుంది, రూల్ బ్రేక్ చేశాం కదా అని చెప్పి వేరే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతారు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మీరు టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి ఆ వ్యక్తికి మీరు ప్రమోషన్ ఇచ్చారు, నాకు ఇంకా ఇవ్వట్లేదు, మరి నాకు కూడా ఇవ్వచ్చు కదా మూడున్నర సంవత్సరాలోడికి, లేదు నాకు నాలుగేళ్లు నిండాయి ఎక్స్పీరియన్స్, నాకు ఇవ్వచ్చు కదా వెంటనే అని చెప్పి వేరే వాళ్ళు అడుగుతారు. అది నీ ప్రాబ్లం కాదు, నా ప్రాబ్లము. నేను వాళ్ళని ఎలా కన్విన్స్ చేయాలో కన్విన్స్ చేసుకుంటాను, లేదు కంపెనీ వదిలేసి వెళ్తాము, ఇక్కడి నుంచి అటు వెళ్ళిపోతాము ఇటు వెళ్ళిపోతాము అని చెప్తే మంచిది నాన్న వెళ్ళిపో అని చెప్పి నేను చెప్తాను. ఎందుకని నీ సమర్థత నాకు తెలుసు, వాళ్ళ సమర్థత కూడా నాకు తెలుసు, ఎవరెవరి సమర్థత ఎలా ఉంటుంది అనేది మాకు తెలుసు. నీకంటే బాగా నీ సమర్థత గురించి నాకు తెలుసు, నీకంటే బాగా నీతో పాటు పనిచేస్తున్న వాళ్ళ యొక్క సమర్థత గురించి నాకు తెలుసు, నాకు ఫీడ్బ్యాక్ వస్తూ ఉంటుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరు చేస్తున్నటువంటి పని వల్ల ఫైనాన్షియల్ ఇంపాక్ట్ నాకు ఎంత వస్తుంది, ఏం జరుగుతుంది అన్నీ నాకు తెలుసు నాన్న. సో ఇది నీకు టీ టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్కి ప్రమోషన్ ఇస్తున్నాను అని చెప్పి చెప్పారు. ఆ తర్వాతి ప్రమోషను మళ్ళీ త్రీ ఇయర్స్ స్పెండ్ చేయాలి కదా, అదే లెక్క ప్రకారము ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇయర్స్కి సెవెన్ ఇయర్స్కి రావాల్సిన ప్రమోషన్ వచ్చింది నాకు. సో అట్లా చాలా వేగంగా ల్యాడర్లో టకటకటక పైకి వెళ్ళిపోయాను. మనం పనిచేస్తూ ఉన్నాము, ఒక డిపెండెన్సీ క్రియేట్ అయ్యింది అక్కడ, ఏం కావాలంటే అది ఇస్తున్నారు, అలా ఉంది. సో నన్ను ఎగ్జాంపుల్గా చూపించి మరి అతనికి ఇలా చేశారు కదా, రూల్ బ్రేక్ చేశారు కదా, మా నాకెందుకు నువ్వు బ్రేక్ చేయలేదు, నాకెందుకు ఈ రూల్ చెప్పావు, నాలుగేళ్లు కాందే నీకు ప్రమోషన్ ఇవ్వనని చెప్పి ఎందుకు చెప్పావు అని చెప్పి గొడవ పెట్టుకున్నారు అనుకోండి, పెట్టుకుంటారు. కేర్ చేయనటువంటి పరిస్థితుల్లో ఆర్గనైజేషన్ ఉంది. ఆర్గనైజేషన్ కానీ ఎవరైనా కానీ సమర్థత అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ నేను అంత సమర్థవంతంగా పనిచేసి ఉండొచ్చు, ఆ తర్వాత వేరే వేరే దగ్గర అంత సమర్థవంతంగా పనిచేసి ఉండకపోవచ్చు. రకరకాల బాధ్యతలు పెరుగుతూ ఉండడం వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా స్ట్రెయిట్ లైన్ లాగా ఉండదు కదా. ప్రతి ఒక్కరి జీవితం రకరకాల సమస్యలు వస్తాయి, పర్సనల్ ఇష్యూస్ వస్తుంటాయి. మనకు మనకు కూడా కొన్ని సంవత్సరాల పాటు ఒకటే దాంట్లో వర్క్ చేస్తూ ఉంటే ఒక రకమైన బా ఏంటి ఈ పని, ఆ విసుగొచ్చి ఫస్ట్లో ఉన్నంత దూకుడు అది ఉండకపోవచ్చు. ఇవన్నీ జరుగుతుంటాయి, సహజమైన విషయం. సో ఇక్కడ ఏం జరుగుతుందండి, సమర్థత ఇంపార్టెంటా, ఏజ్ ప్రకారం పెట్టుకున్న రూల్ ఇంపార్టెంటా అంటే ప్రపంచంలో ప్రోగ్రెస్ అయినటువంటి చాలా చాలా దేశాలు, చాలా చాలా ఆర్గనైజేషన్స్, చాలా చాలా సంస్థలు సమర్థవంతమైన వ్యక్తులు దొరికినప్పుడు, లేదు వాళ్ళ ఆర్గనైజేషన్కి ఉపయోగపడే ఒక అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు నియమాన్ని మార్చి పారేస్తారు. ఇది జరుగుతుంది. సేమ్ భారతీయ జనతా పార్టీ దగ్గరకు వచ్చి తీసుకోండి. అంతకుముందు అప్పుడు ఎవరో ఒక ఆయనను నువ్వు డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి కాబట్టి నేను నీకు మంత్రి పదవి ఇవ్వను అని చెప్పి చెప్పారు బీజేపీ వాళ్ళు. అదిగో ఫలానా ఆయన పనిచేశారు, వాజ్పేయి గారి కాలంలో ఫలానా ఆయన పనిచేశాడు, లేకపోతే ఇక్కడ ఫలానా ఈయన పనిచేశాడు, మరి వీళ్ళందరినీ పక్కన పెట్టారు, తొక్కేశారా? తొక్కుడు లేదు గిక్కుడు లేదండి. ఈ తొక్కేశారా అన్నటువంటి పదం ఇటువంటివన్నీ మన తెలుగు దినపత్రికలు, అలాగే హిందీ ఇంగ్లీష్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు దినపత్రికలు, మీరు ఏ ఏ దినపత్రికలలో ఏ ఏ వ్యాసాలు వస్తాయో, ఆ దినపత్రికల ఎడిటర్స్ ఎవరో, వాళ్ళకున్న కనెక్షన్స్ ఏమిటో, వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా నేను టక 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 మీకు వివరించగలను. మీరు నాకు ఎవరైనా కామెంట్ సెక్షన్లో రాస్తే ఫలానా దినపత్రిక లేదా ఫలానా ఇంగ్లీష్ ఛానల్ దాని బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వాళ్ళ ఎడిటర్ ఎవరు అని చెప్పి అడగండి. ఎడిటర్ బ్యాక్గ్రౌండ్ చరిత్ర చిట్టా మొత్తం విప్పుతాను. సో కమ్యూనిస్ట్ థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి వాళ్ళు గిల్లడానికి ఇవన్నీ బాగా హైలైట్ చేస్తూ ఉన్నారు. Modi గారు డెబ్బై ఐదేళ్ళు వస్తే అది భారతీయ జనతా పార్టీ యొక్క ఇంటర్నల్ విషయం. ఫీల్ అయితే గీలైతే బీజేపీలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఫీల్ అయ్యి లేదు Modi నువ్వు దిగిపో, నువ్వు డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత నువ్వు దిగిపోవాల్సిందే, వేరేళ్ళని మేము సీటు మీదకి ఎక్కిస్తాము అని చెప్పి బీజేపీలో ఉన్న కార్యకర్తలు, బీజేపీలో ఉన్న నాయకులు వాళ్ళు మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడారనుకోండి, అప్పుడు మనం ఆలోచించవచ్చు, అవును నిజమే కదా, భారతీయ జనతా పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఇష్టం లేదు, బీజేపీలో ఉన్న ఇతర తలకాయలకు పెద్ద తలకాయలకు ఎవరికి ఇష్టం లేదు, రూల్ is rule అంటున్నారు, డెబ్బై ఐదేళ్లు రాగానే Modi దిగిపోవాలి అని చెప్పి మనం కూడా ఎస్ ఓహో కరెక్టే కదా బీజేపీ పార్టీ అంటున్నది అని చెప్పి అంటాం. అంటున్న వాళ్ళు ఎవరు? విపక్షంలోని వాళ్ళు. అసలు ఆ పార్టీలో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్కి కానీ ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ Modi డెబ్బై ఐదేళ్ళు వచ్చాక దిగిపోవాలా వద్దా అన్నది వాళ్లకు అసలు సంబంధం లేనటువంటి విషయం. అది కాదండి, అప్పుడు పదేళ్ల క్రితం ఒక ఆయన మంత్రి పదవి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటే Modi ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు, డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి కాబట్టి మీరు పెద్ద పెద్ద పదవుల్లో ఉండకూడదని చెప్పారు అని చెప్పి మనకి ఎగ్జాంపుల్స్ వస్తాయి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఆర్గనైజేషన్ ఎగ్జాంపులే. నేను చెప్పింది చిన్న చితక ఆర్గనైజేషన్ కాదండి, భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఆర్గనైజేషన్ గురించి నేను చెప్పాను, పిల్లబచ్చ ఆర్గనైజేషన్ గురించి చెప్పలేదు. ఇప్పుడు ఇది వింటున్నటువంటి వాళ్ళు నాకు బాగా పర్సనల్గా తెలిసినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చాలా ఈజీగా తెలుస్తుంది. పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, ప్రపంచంలో కూడా చాలా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, సమర్థవంతమైన వ్యక్తులు వచ్చినప్పుడు నియమాన్ని పక్కన పెట్టేస్తారు. ఎందుకని? వాళ్ళు ఉండడం వల్ల ఆ ఆర్గనైజేషన్ షైన్ అవుతుంది. నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీలో ఎక్కడా లేనటువంటి ఒక ఉత్సాహం వచ్చింది. Baahubali cinema part one second half లో ప్రభాస్ మాట్లాడతాడు, నాతో పాటు వచ్చేదెవరు, ఒక ఇన్స్పిరేషన్ ఇస్తాడు చూడండి. ఆ రేంజ్లో కదం తొక్కుతున్నటువంటి ఉత్సాహం పెరిగింది. భారతీయ జనతా పార్టీలో ఉత్సాహం పెరిగింది, కార్యకర్తలలో ఉత్సాహం పెరిగింది. అప్పుడెప్పుడూ లేనటువంటి ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహం వచ్చింది. మీకు నెంబర్ ఆఫ్ సీట్సే చెప్తూ ఉన్నాయి, భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి నెంబర్ ఆఫ్ సీట్స్. సో ఇట్లా రకరకాల యాంగిల్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు నరేంద్ర Modi గారి వయస్సు డెబ్బై మూడున్నర సంవత్సరాలు, డెబ్బై ఐదేళ్లు కాదు. సో డెబ్బై మూడున్నర సంవత్సరాలున్న వయసులో మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. మొత్తం భారతీయ జనతా పార్టీ కనుక గెలిస్తే, ఎన్డీఏ గెలిస్తే మళ్ళా Modi గారు ప్రధానమంత్రి అవుతారు. డెబ్బై మూడున్నర సంవత్సరాల వయసులో ఆయన కూర్చుంటారు. సంవత్సరము లేదా సంవత్సరంన్నర రాగానే నేను రిజైన్ చేసి వెళ్ళిపోతాను, వేరే వాళ్ళకి ఇస్తాను అనంటే నాలాంటోడే డెఫినెట్గా విమర్శిస్తాడు Modi ని. పనిపాట లేదా భారత ప్రధాని సీట్ అంటే ఏమన్నా మీరు మ్యూజికల్ చైర్ ఆట అనుకుంటున్నారా? You have to serve for five years అంతే. నీ మీద నమ్మకంతో ఓటేశారయ్యా, నువ్వు మధ్యలో మా బీజేపీ రూల్ ఉంది, డెబ్బై ఐదేళ్లకి ఇంటికి వెళ్తాను, డెబ్బై ఐదేళ్లకు నేను ఎంపీగా ఉంటాను తప్ప పీఎం సీట్లో కూర్చోను, ఇలాంటి పనులు కనుక Modi గారు చేశారంటే విమర్శించే వాళ్ళలో మొట్టమొదటి వాడిని నేనే ఉంటాను. ఐదేళ్లు ఖచ్చితంగా ప్రధానమంత్రిగా చెయ్యాల్సిందే, ఆ సీట్లో కూర్చున్న తర్వాత తీసుకున్నటువంటి బాధ్యతలు నెరవేర్చాల్సిందే. ఆ రూల్ ఉంది, ఇది ఉంది, అవన్నీ కాదు. రూల్ తీసి పక్కన పారేయండి, రూల్ మార్చి పారేయండి. ఇదేమి రాజ్యాంగంలో పెట్టినటువంటి రూల్ కాదు. రాజ్యాంగంలో పెట్టినటువంటి రూల్ అయితే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు లోక్సభ కూర్చోవాలి, రాజ్యసభ కూర్చోవాలి, రాష్ట్రపతి ఆమోదం పొందాలి, ఒక డిస్కషన్ జరగాలి, వేరే వేరే పార్టీలకు అందరికీ సంబంధం ఉంటుంది. రాజ్యాంగంలో రూల్ ఉందంటే రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్న వేయచ్చు, రాజ్యాంగంలో ఈ రూల్ ఉంది నువ్వు ఎందుకు పాటించట్లేదు అని. బీజేపీలో ఉన్నటువంటి రూల్, రకరకాల పార్టీలలో రకరకాల రూల్స్ ఉంటాయి. కమ్యూనిస్ట్ పార్టీలో రూల్స్ ఉంటాయి, చాలా రూల్స్ ఉంటాయి. మనం ఇక్కడి నుంచి డబ్బు తీసుకోవద్దు, అక్కడి నుంచి ఇలా వెళ్ళవలేను, మనం కారులో వెళ్ళాలి, ఎలక్షన్ టైంలో హెలికాప్టర్ వాడు, ఇట్లా రకరకాల రూల్స్ ఉంటాయండి. ఇట్లా పెట్టాలి ఖర్చు, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, వీళ్ళ దగ్గర మనీకి సంబంధించి కానీ, పార్టీ ఎట్లా హ్యాండిల్ చేయాలి అనే దాని గురించి కానీ, పార్టీకి జనాలను ఎలా తరలించాలన్నటువంటి విషయం కానీ రూల్స్ చాలా ఉంటాయి. ఎవరెవరు ఏమేం చేస్తున్నారో, ఏమేమి రూల్స్ బ్రేక్ చేస్తున్నారో అన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. కేజ్రీవాల్ లాంటి వాడు లిక్కర్ బాటిల్స్ ఎక్కువ ధరకు అమ్ముకొని ప్రైవేటు వ్యక్తులకు లిక్కర్ బాటిల్స్, లిక్కర్ దందాలో ప్రైవేటు వ్యక్తులకు లాభాన్ని చేకూర్చడానికి అన్నట్టుగా లిక్కర్ పాలసీని మార్చి పారేశాడు. ఢిల్లీ లిక్కర్ పాలసీని మార్చి పారేశారండి. సరే, కేజ్రీవాల్ వంద కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నాడు సౌత్ గ్రూప్ నుంచి అన్నది ఉన్నది, అది కోర్టులో ప్రూవ్ అవుతుంది, దాని గురించి మనం ఏం మాట్లాడట్లేదు. బట్ లిక్కర్ పాలసీ మార్చాడా లేదా ఒక్కసారి చూడండి. లిక్కర్ పాలసీ మార్చాడు.
డెఫినెట్గా మార్చాడు. మద్యాన్ని ఇంటికి సరఫరా చేయొచ్చు అని చెప్పి లిక్కర్ పాలసీలో రూల్ మార్చాడు కేజ్రీవాల్. పాతికేళ్ల వాళ్ళు మాత్రమే మందు కొట్టొచ్చు అని చెప్పి ఉన్నటువంటి నియమాన్ని ఢిల్లీలో పాతిక నుంచి ఇరవై ఒకటి సంవత్సరాలకు తగ్గించాడు. ఇరవై ఒకటి ఏళ్ళు రాగానే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే మందు కొనుక్కోవచ్చు, మందు కొట్టొచ్చు అని చెప్పి మార్చాడు. ట్వంటీ ఫైవ్ ఉండే ఢిల్లీలో. తన డబ్బుల కోసం, తను ప్రైవేటు వ్యక్తులకు లాభాన్ని చేకూర్చి పెట్టడం కోసం రకరకాలుగా రూల్స్ ఇష్టం వచ్చినట్టు మార్చుకున్నాడు ఆయన. అలాంటిది భారత ప్రధానమంత్రిగా నరేంద్ర Modi గారు బ్యాక్ టు బ్యాక్ రెండు సార్లు సక్సెస్ఫుల్గా విజయవంతంగా పనిచేసిన తర్వాత మూడవసారి మళ్ళీ నరేంద్ర Modi గారే వస్తారు అని పక్కాగా తెలిసిన తర్వాత అరవింద్ కేజ్రీవాల్ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ వైపు ఎవరు ప్రధానమంత్రి క్యాండిడేటో చెప్పలేక చస్తూ ప్రధానమంత్రి Modi ని ఏదో గిల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ గిల్లుడు వల్ల Modi గారికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. రూల్ గురించి ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. మా చిన్నప్పుడు అండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోనూ దేశంలోనూ అంతా ఏమిటి రూల్ అంటే, స్త్రీలకు సమ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళు రాష్ట్రంలో పరిస్థితి చెప్తున్నాను, వచ్చి రాగానే స్త్రీలైనా పురుషులైనా ఏజ్ బార్ అయిపోయినట్టే. ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ రాయాలన్నా, ఒక డిఎస్సి ఎగ్జామ్ రాయాలన్నా, ఒక సిఎస్సి ఎగ్జామ్ రాయాలన్నా, అంటే కాలేజ్ సర్వీస్ కమిషన్ కానీ డిస్ట్రిక్ట్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ కానీ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ రాయాలన్నా కానీ, సో మగవాళ్ళకి ఎంత ఉందో ఏజ్ ఆడవాళ్ళకు కూడా అంతే ఈక్వల్గా వీళ్ళు కూడా ఏజ్ బార్ అయిపోవాల్సిందే. అట్లా రూల్ ఏదో ఉండేది, లేదు ట్వంటీ నైన్ ఏదో ఉండేది, లేదు థర్టీ. తర్వాత ఏం చేశారంటే, లేదు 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 నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వం వచ్చింది. స్త్రీలు రకరకాల సమస్యలు అనుభవిస్తూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు, పిల్లలను పెంచాలి, పిల్లల కోసం బ్రేక్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఒక ఏడెనిమిదేళ్లు బ్రేక్ తీసుకున్నటువంటి స్త్రీ మళ్ళీ చదివి డిఎస్సి రాయాలన్నా ఇవన్నీ రాయాలన్నా కష్టం అవుతుంది, ఇంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటారు. సో ముప్పై ఏళ్లకే ఏజ్ బార్ అంటే కష్టము, దాన్ని ముప్పై మూడుకు పెంచుదాం, ఇంకో మూడేళ్ళు నాలుగేళ్లు పెంచితే మరికొంతమంది స్త్రీలు కూడా ఈ కాంపిటీషన్లోకి రాగలరు కదా అని ఆలోచించారు. ఆలోచించి అట్లా ఎగ్జామ్షన్ ఇచ్చి ఏజ్ బార్ అయ్యేటటువంటి ఏజ్ని పెంచారు. ఆ తర్వాత ఇంకా చాలా చాలా పెంచుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు మీకు నియమాలు చూసుకోవచ్చు. ఒకప్పుడు ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఇట్లా రాస్తున్నారనుకోండి, ఒకప్పుడు ఏజ్ బార్ అవ్వాల్సిన ఏజ్ ఒకటి ఉండేది, దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా పెంచుకుంటూ వచ్చారు. నాకు తెలిసి ఇప్పుడు ఎస్సీ are ఎస్టీస్కి ఫార్టీ ఇయర్స్ దాకా తీసుకొచ్చినట్టున్నారు, థర్టీ నైన్ ఫార్టీ దాకా తీసుకొచ్చారు. ఒక ఎగ్జామ్షన్ ఇచ్చారు. రకరకాల సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఆదివాసీలు వాళ్ళు చదువుకోవడమే కష్టం, గగన గండము, అక్కడి నుంచి అడవుల్లో నుంచి వచ్చి కూర్చొని చదువుకొని ఇవన్నీ కావాలంటే కష్టం అవుతుంది. అంటే అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అరే ఏజ్ బార్ అయ్యేటటువంటి ఆ ఏజ్ని పెంచుదాం, ఎందుకు మనం మంచి మంచి సమర్థులైనటువంటి వాళ్లను కేవలం ఏజ్ బార్ అన్నటువంటి పేరు మీద ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పి అట్లా ఆలోచించారు. ఇట్లా రకరకాలుగా రూల్స్ అనేవి మారుతూ ఉంటాయి. నరేంద్ర Modi పెట్టినటువంటి రూలు కాదు అది, నరేంద్ర Modi బ్రేక్ చేసినటువంటి రూలు కాదు అది. మార్చాలి రూల్ అనుకుంటే భారతీయ జనతా పార్టీ మారుస్తుంది. పార్టీ అధ్యక్షుడు ఇంకా ఎవరెవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో దాంట్లో ఆ జాతీయ వర్గ కమిటీ ఉంటుంది, వాళ్ళందరూ కూర్చుంటారు. నరేంద్ర Modi గారు మరి డెబ్బై ఐదేళ్ళు వస్తున్నాయి, మరి ఆయన ఏం చేయాలి, పీఎంగా ఉంచాలా లేదు మార్చాలా, ఇంకెవరైనా ఎక్కించాలా, బీజేపీ రూల్ మార్చుకుందామని బీజేపీ వాళ్ళు కూర్చొని ఆలోచించుకుంటారు Modi గారు డెబ్బై ఐదేళ్ళు వచ్చే టైంలో, అవునా? సో ఇది జరుగుతుందండి. రూల్ అనేది డెఫినెట్గా సమర్థవంతమైనటువంటి నాయకుడు దొరికినప్పుడు మారుస్తారు, మార్చడంలో ఏమాత్రం తప్పులేదు. కాకపోతే చాలామంది రూల్ వల్ల నెక్స్ట్ మంత్రులు కాలేకపోయిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకుందాం, మేము సమర్థులం మేము సమర్థులం అని చెప్పి కూడా చాలామంది అనుకుంటే అనుకోవచ్చు గాక. ఎవరెవరి సమర్థత ఎంత అనేది నాకు పేర్లు రాయండి వాళ్ళది, ఎవరైనా డెబ్బై ఐదేళ్లు కాగానే కాలేకపోయారు అని వాళ్ళ సమర్థత ఏ స్థాయిలో ఉందనేది నేను చెప్తాను.